ఏదైనా ఒక పథకం ద్వారా మ్యాక్సిమం పబ్లిసిటీ పొందడం ఎలా అన్నది తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు ఆలోచనల నుంచి నేర్చుకోవాల్సి ఉంటుంది. రాష్ట్రంలో అన్నా క్యాంటీన్లను ప్రారంభించారు. అన్నా క్యాంటీన్లపైన ఈ ప్రచారం అయితే చేస్తున్న దానికంటే అనేక రెట్లు ఎక్కువగా ఉందా అన్న అభిప్రాయం అయితే తప్పనిసరిగా కలుగుతుంది. అసాధారణంగా మొత్తం అప్పటి వరకు పేదలకు ఆహారమే ఉండేది కాదు, అన్నా క్యాంటీన్ల వల్ల పేదలందరూ ఆహారం తింటూ ఉన్నారు అన్నట్టుగా విపరీతంగా మీడియాలో అయితే ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి ఏటా ఒక్కో కుటుంబానికి దాదాపు లక్ష రూపాయల నుంచి లక్ష యాభై వేల వరకు వివిధ పథకాల రూపంలో అప్పట్లో ఇచ్చేవారు. కానీ జగన్మోహన్ రెడ్డికి ఈ స్థాయిలో పబ్లిసిటీ అయితే రాలేదు. కేవలం అన్నా క్యాంటీన్లతోనే Chandrababu నాయుడు ప్రభుత్వం అయితే విపరీతంగా పబ్లిసిటీని తెచ్చుకుంటుంది. అన్నా క్యాంటీన్ల వద్దకు వెళ్ళి తెలుగుదేశం పార్టీ అనుకూలమైన మీడియా సంస్థల ప్రతినిధులు అక్కడికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని కూడా తిట్టిస్తూ ఉన్నారు. ఇలాంటి ఒక అద్భుతమైన పథకాన్ని జగన్మోహన్ రెడ్డి తీసేశారు అంటూ కూడా మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన లక్షల రూపాయలు బటన్ నొక్కి నేరుగా ఇచ్చిన లక్షలాది రూపాయలన్నీ లెక్కలోనికి రావడం లేదు. కేవలం Chandrababu నాయుడు పెడుతున్న ఒక పూట పెడుతున్న ఆహారమే ఇప్పుడు ఎక్కువగా చర్చ జరుగుతుంది మీడియాలో చూస్తే. అసలు ఈ పథకానికి ఎంత ఖర్చు అవుతుంది అని చూస్తే పేదల అన్నంపై ఈనాడులోనే రాశారు. పేదల అన్నంపై ఏటా రాయితీ రెండు వందల ముప్పై ఆరు కోట్లు. రెండు రోజుల్లో వంద అన్నా క్యాంటీన్లు ప్రారంభించిన ప్రభుత్వం. రోజు రోజుకు రాయితీ వచ్చేసి డెబ్బై ఎనిమిది పాయింట్ ఏడు ఐదు లక్షలు, అంటే డెబ్బై ఎనిమిది లక్షలు రాయితీ. వచ్చే నెలాఖరుకు రెండు వందల మూడుకు చేరనున్న అన్నా క్యాంటీన్లు. అప్పుడు సబ్సిడీ ఇవ్వాల్సింది నాలుగు వందల డెబ్బై తొమ్మిది కోట్లు, అంటే ఏడాది మొత్తం కలిపితే నాలుగు వందల డెబ్బై తొమ్మిది కోట్లు, అంటే ఐదు వందల కోట్ల రూపాయల ప్రాజెక్ట్ ఇది, స్కీమ్ ఇది. దీన్ని విపరీతంగా ఎలా ప్రచారం చేస్తున్నారంటే ఈనాడులో రాశారు, పేదల కడుపు నింపడానికి ఎన్డీఏ ప్రభుత్వం పేదల కడుపు నింపడాన్ని ఎన్డీఏ ప్రభుత్వం భారంగా భావించడం లేదు, బాధ్యతగా స్వీకరిస్తోంది. నిరుపేదల క్షుద్బాధలు తీర్చడం అదృష్టంగా భావిస్తోంది. వందల కోట్ల రూపాయల ఆర్థిక భారం పడుతున్నా ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన మాటకు కట్టుబడి తొలి దశల్లోనే వంద అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు. ప్రస్తుతం అందుబాటులోనికి వచ్చిన వంద క్యాంటీన్ల వంద క్యాంటీన్లలో రోజుకు సగటున లక్ష ఐదు ఐదు వేల ప్లేట్ల ఆహారం, అంటే రోజుకు లక్ష ఐదు వేల ప్లేట్ల ఆహారం అంటే ఒక పూట కాదు, ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం ఇవన్నీ కలిపి ఈ క్యాంటీన్లలో రోజుకు లక్ష ఐదు వేల ప్లేట్ల ఆహారాన్ని అందిస్తూ ఉన్నారని లెక్క. వంద క్యాంటీన్లలో అంటే దాదాపు లక్ష ప్లేట్లు అనుకుందాం. వంద క్యాంటీన్లు అంటే ఒక్కో క్యాంటీన్లో రోజుకు మూడు పూటల కలిపి ఒక వెయ్యి ఆహార ప్లేట్లను ప్రజలకు అందుబాటులో ఉంచారు. అంటే ఆ లెక్కను చూస్తే ఒక్కో పూట దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల మధ్య మూడు వందల నుంచి నాలుగు వందల మందికి మాత్రమే ఒక్కో అన్నా క్యాంటీన్లో ఆహారం దొరుకుతుంది. కొందరు అన్లిమిటెడ్ ఏమో అనుకుంటున్నారు, అంటే ఎంతమంది వచ్చినా కూడా వండి పెడుతూనే ఉంటారేమో అని కాదు. ఒక్కో అన్నా క్యాంటీన్లో మహా అయితే మూడు వందల నుండి నాలుగు వందల మందికి మాత్రమే ఒక్కో పూట ఆహారం అందించే స్కీమ్ ఇది Anna canteen. అయినప్పటికీ కూడా పబ్లిసిటీ అయితే చాలా సానుకూలంగా చాలా బాగుంది. సరే, ఈ స్కీము తప్పు అని చెప్పలేము, కానీ మంచి స్కీమే. కాకపోతే ysrcp ప్రభుత్వానికి Chandrababu నాయుడు విధానాలకి ఇక్కడ ఒక పోలిక గమనించవచ్చు. జగన్మోహన్ రెడ్డి భారీగా డబ్బులు వివిధ పథకాలతో పదివేలు ఇరవై వేలు అట్లా ఏడాదికి ఒక్కో కుటుంబానికి లక్ష రూపాయలు పైగా వచ్చేలాగా కూడా స్కీమ్లు అమలు చేశారు. వాటికంటే ఇప్పుడు Chandrababu నాయుడు చూస్తే సింపుల్గా అన్నా క్యాంటీన్లను పెట్టారు. ఏడాది మొత్తం ఐదు వందల కోట్లు, రోజుకో లక్ష మందికి. అయినా కూడా విపరీతంగా అసలు ఇంత అద్భుతమైన పథకం మరొకటి లేదు అన్న పబ్లిసిటీని అయితే పొందగలుగుతున్నారు. దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి అంత వేల కోట్ల రూపాయల లక్ష కోట్ల రూపాయల విలువైన డబ్బుల్ని నేరుగా ఖాతాల్లో వేస్తే రాని పేరు Chandrababu నాయుడు సింపుల్గా చంద్రన్న కానుకలు ఇస్తా ఉంటున్నారు. మళ్ళీ అంటే సంక్రాంతికి, ఉగాదికి, ఇంకో పండగకి అట్లా అన్న క్యాంటీ చంద్రన్న కానుకలు ఇస్తానే ఉంటున్నారు. అవి కూడా అంతే, ఒక్కో క్యా ఒక్కో కానుక మహా అంటే ఒక ఐదు వందలు మించి చేయదు. అంటే సింపుల్గానే చాలా తక్కువ అమౌంట్నే ఖర్చు పెడుతూ ప్రచారం మాత్రం విపరీతంగా పొందేందుకు అద్భుతమైన స్కీమ్లు అని ప్రజల్ని ఇది చేయడంలో మాత్రం ప్రభుత్వం అయితే సక్సెస్ అవుతుందనే చెప్పాలి. అయితే అన్న క్యాంటీన్ల దగ్గర భోజనాలు చేస్తున్నది ఎవరు అన్నది కూడా ఒకసారి ప్రజలు కూడా ఆలోచించాలి సానుకూలంగానే, దీన్ని నెగిటివ్గా చూడాల్సిన అవసరం లేదు. టీవీలో చూపిస్తున్న దృశ్యాలు చూస్తూ ఉంటే బాగా డబ్బున్న వాళ్ళు కూడా Anna canteen వద్దకు వెళ్తున్నారు అన్నది అయితే స్పష్టంగా అర్థమవుతుంది. ఒంటి ఒంటి మీద భారీగా బంగారం వేసుకున్న వాళ్ళు కూడా అక్కడికి వెళ్తూ ఉన్నారు. బాగా లగ్జరీగా ఉన్నట్టుగా అనిపించే వాళ్ళు కూడా అక్కడికి వెళ్తూ ఉన్నారు. సరే, వాళ్ళ ఇంటర్నల్ ఆర్థిక పరిస్థితి ఏంటి అనేది మనకు తెలియదు. అలా నీట్గా రెడీ అయ్యి ఒంటి మీద బంగారు వేసుకొని అన్నా క్యాంటీన్ల వద్దకు వెళ్ళకూడదా అంటే వెళ్ళవచ్చు, తప్పేం కాదు. కానీ ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటి అంటే అన్నా క్యాంటీన్లు అన్నది లిమిటెడ్ నిర్ణీత ఆహారం మాత్రమే అక్కడ దొరుకుతుంది, ఓ మూడు వందల నుంచి నాలుగు వందల మందికి. ఇలాంటి సమయంలో ఆ ఆహారాన్ని నిజమైన నిరుపేదలు, కనీసం ఇల్లు లేని వాళ్ళు, రోజుకు వంద నుంచి రెండు వందల రూపాయలు కూడా సంపాదించలేని వాళ్ళు, ఒక యాభై రూపాయలు ఖర్చు పెట్టి టిఫిన్ కూడా చేసే ఆర్థిక స్తోమత లేని వారు, ఏదైనా ఉద్యోగ అన్వేషణ కోసం పట్టణాలకి నగరాలకు వెళ్ళి ఇబ్బంది పడుతున్న పిల్లలు, అలాంటి వారికి ఈ అన్నా క్యాంటీన్లను వదిలేస్తే మిగిలిన ప్రజలంతా బాగుంటుంది. అలా కాకుండా ఏదో సరదాగా వెళ్తున్నట్టు, అక్కడ ఎలా ఉందో చూసొద్దామన్నట్టు డబ్బులు ఉండి, భారీగా డబ్బులు ఉండి, ఇంటి దగ్గర భోజనం తినే వెసులుబాటు ఉండి, అన్నీ ఉన్నప్పటికీ కూడా ఐదు రూపాయలే కదా, ఐదు రూపాయలు ఇచ్చేసి ఇక్కడ తినేద్దాంలే అన్న ఆలోచనతో అన్నా క్యాంటీన్లకు ఎవరైనా వెళ్తే అది మరొకరిని ఇబ్బంది పెట్టినట్టు అవుతుంది. డబ్బున్న వాళ్ళు, స్తోమత ఉన్న వాళ్ళు, ఇళ్ళ దగ్గర తినే స్తోమత ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా అన్నా క్యాంటీన్ల మీదకి వెళ్ళి పడితే నిజంగానే చిన్న చిన్న కూలి పనులు చేసుకునే వాళ్ళు, చాలా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు, ఒక వంద రూపాయలు కూడా ఖర్చు పెట్టలేని వాళ్ళు, అలాంటి వారికి అవకాశాన్ని చేజార్చినట్టు అవుతుంది. కాబట్టి అన్నా క్యాంటీన్ల వద్ద భోజనాలకు వెళ్ళేవారు నిజంగా మనం అన్నా క్యాంటీన్ల దగ్గర భోజనం తినకపోతే ఈరోజు మన పరిస్థితి నడవదా, మనం అంత దీనస్థితిలో ఉన్నామా అన్నదైతే ఆలోచించుకొని వెళ్ళాలి. పేదలకు పోటీగా వెళ్ళడం కరెక్ట్ కాదు. ఆర్థిక స్తోమత ఉండి సొంతంగా ఇంటి దగ్గర భోజనం చేసే పరిస్థితి ఉండి కూడా పేదలకు పోటీగా అన్నా క్యాంటీన్ల దగ్గరికి వెళ్ళడం మాత్రం ఎవరికి కరెక్ట్ కాదు. ఇది ఆలోచించాలి. ఎందుకంటే అన్లిమిటెడ్ కాదు, ఎంతమంది వచ్చినా సరే నిరంతరం వండి పెడుతూ ఉంటారు అంటే అది వేరు. కానీ ఒక్కో Anna canteen వద్ద మహా అంటే నాలుగు వందల మందికి ఆహారం దొరుకుతుంది. అలాంటప్పుడు డబ్బున్న వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి క్యూలో నిలబడి అక్కడ భోజనం తినేస్తే నిజమైన పేదలకు, ఎలాంటి కనీసం స్తోమత లేని వారికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇది కొంచెం ఆలోచించుకోవాలి ప్రజలంతా.